సినిమాకు రావాలంటే భయపడుతున్నారు మీరు. సినిమాలు 1000, 2000 ఇష్టం వచ్చినట్టు టికెట్ల రేట్లు పెంచితే గిట్ట ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇలా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని అన్నారు. ఇలా మన తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్లు ఇంప్లిమెంట్ చేయలేదు. అదే మాటను కర్ణాటక గవర్నమెంట్ చేసింది కాబట్టి కంపల్సరీ కర్ణాటక గవర్నమెంట్కు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గిట్ట ఒక సినిమా మీదనే మన తెలుగు ఇండస్ట్రీలో తీసుకున్న ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి, ఒక సినిమాతో సెట్ అయిపోవాలనే కాన్సెప్ట్ మీద ఉన్నారు ఇక్కడ. కానీ ఇవాళ పాపం ప్రజలు ఎంత ఇబ్బంది పడుతారు. ఒక సినిమా కావాలంటే ఫ్యామిలీని తీసుకు ఈ రోజులలో ఫ్యామిలీతో సినిమా కూడా బంద్ అయిపోయింది అసలు.
5,000 కావాలి ఒక
అవి ఒక సినిమా కావాలంటే 5,000, వీడు సంపాదించే జీతం ఎంత? 20,000, 10,000, 15,000 దాకా ఉంటుంది జీతం. ఈ జీతాలు ఒక సినిమాకే 5,000 పెట్టిపోయినాక వాని ఇంటి రెంట్ ఏం కట్టుకుంటాడు, అవన్నీ ఏం కట్టుకుంటాడు? ఒక ఫ్యామిలీతో ఆనందంగా సినిమా కూడా పోని పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో. అందుకే అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ కంపల్సరీ సినిమా రేటు వాళ్ళు 200 వేస్తే మీరు 180కే ఇవ్వండి. గతంలో చూసుకుంటే గిట్ట మనం చూసుకుంటే గిట్ట అప్పుడు 10 రూపాయలు టికెట్ ఉండే, 20 రూపాయలు ఉండే, 50 రూపాయలు ఉండే, 70 రూపాయలు, 100 రూపాయలు లాస్ట్ ఉండే. 2010లో భ్రమరాంబ థియేటర్ మాత్రం ఒకటే 100 రూపాయల టికెట్ ఉండే, వేరే దగ్గర అందరి దగ్గర 70 రూపాయలు అన్ని థియేటర్లు ఉండే. అలాంటిది ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా రేట్లు పెంచుకొని ఆ గవర్నమెంట్ రిక్వెస్ట్ పెట్టుకొని సాధారణ ప్రజలు ఏమన్నా కానీ మాకు ఒక్క సినిమాతోనే ఒక్క రోజుతోనే కలెక్షన్ అన్ని వెళ్ళిపోవాలనేటి దురుద్దేశంతో చేస్తారు తప్ప ఇవాళ సాధారణ వ్యక్తులకు రేటు తీసుకొచ్చింది అంటే అటు అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా రేట్లు తీసుకురావాలి. మనల్ని కూడా అందరి కుటుంబ సభ్యులతో సినిమా చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
సో మరి ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గితే ఓటీటీ ప్లాట్ఫామ్స్ క్రేజ్ తగ్గొచ్చు అంటారా మరి?
అంటే ఇప్పుడు ఓటీటీ అంటే వాళ్ళ వ్యక్తిగత ఇష్టం అండి. సినిమా ఇప్పుడు వీళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఎంతకన్నా నమ్ముకొని మనకు సంబంధం లేదు, ప్రజలకు సంబంధం లేని విషయం అది. ఎందుకంటే వాళ్ళకి ఎంత డబ్బులు వస్తే వాళ్ళ
అంటే చాలా మంది థియేటర్స్కి రాకుండా ఓటీటీలో చూద్దాం, టికెట్ ప్రైస్ ఎక్కువ ఉందని అనుకుంటారు కదా. ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గితే ఓటీటీ క్రేజ్ తగ్గే.
ఇప్పుడు ప్రొడ్యూసరు ఓటీటీకి అమ్ముకుంటే వాన్ తప్పు. ఇప్పుడు వాడు ఓటీటీకి అమ్ముకోకుండా సినిమాలో రాదు కాబట్టి థియేటర్లకు చూస్తారు. మీకు కాగానే మాకు ఎట్లయినా ఎటుపోయి మాకు డబ్బులు రావాలి, ఏదైనా కూడా మాకు డబ్బులు రావాలని ఇంటెన్షన్ ఉంది. గత రోజులలో చూసుకుంటే గిట్ట సిల్వర్ జూబ్లీ ఆడిన సినిమాలు ఉన్నాయి, 180, 175 రోజులు, 200 రోజులు ఆడినట్టు. అంటే ఎందుకు అప్పుడు ఓటీటీ లేబట్టి కంపల్సరీ ప్రజలు సినిమాను అయ్యేలా కూడా రేపు చూస్తాం ఉంటుందనే ఇంటెన్షన్ ఉండే. కానీ మీరే ముందు జాగ్రత్తకు ముందుగానే ఒక వారం రోజులు కాగానే ఓటీటీకి అమ్మేయడము, ఆ సినిమా హిట్ అయినాక కూడా ఇప్పుడు కొత్తది మనం చూసుకుంటే ఉదాహరణకు బలగం సినిమా ఉంది. బలగం సినిమా ఏం చేసిర్రు, సాధారణ వ్యక్తులు అందరూ చూడాలని సినిమా కొంచెం ఫస్ట్ నుంచి మెల్లమెల్ల మెల్లగా అయిపోయిన తర్వాత ఏం చేసి ఓటీటీకి ఇచ్చేసారు. కానీ గ్రామ స్థాయిలో ఏమైంది, సినిమా ఫ్యామిలీ పరంగా ఉందని చెప్పేసి ఓటీటీలు ఇచ్చిన తర్వాత గ్రామాలలో అనేకమైనటువంటి స్క్రీన్లు పెట్టుకొని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ ప్రజలకు చూపెట్టారు. ఆ తర్వాత ఏం చేసారు, మళ్ళీ బాధపడ్డారు, మేము ఓటీటీకి ఎందుకు అమ్మేసుకున్నాము అని చెప్పేసి దిల్ రాజు దీని మీద కేసు కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా సినిమా థియేటర్ల 100కు 100% తక్కువ రేట్ ఇవ్వాలి, కుటుంబ సభ్యులతో ఫ్యామిలీతో అందరూ సినిమాకి వెళ్ళాలి, ఆనందంగా సినిమా చూడాలి వెళ్ళంతే.
అంటే ఇప్పుడు ఈ హై బడ్జెట్ అనేది హీరోలకు ఇవ్వడంలో ఉంటుందా, లేకపోతే క్వాలిటీ విషయంలో పెడుతున్నారా వీళ్ళు? అంటే వందల కోట్లు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ మీ ఒపీనియన్?
ఒక్కటి అండి, గతంలో సినిమా చూసుకుంటే గిట్ట ఇప్పుడు సినిమా హీరోలు కూడా టెక్నాలజీ మార్చారు. నాడు పనికోతే పైసలు ఎంత తీసుకుంటుంటే అంత తీసుకుంటుండే. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సినిమాలో మాకు షేర్ కావాలి, 50% షేర్ మాకు ఇస్తేనే ఈ సినిమాకి మేము నటిస్తామనేటువంటి దురుద్దేశం వచ్చింది వీళ్ళకు. నాడు పనికోత ఎంత పైసలు, రోజుకి ఎంతనో, ఆ సినిమాకి ఎంతనో ఇంత తీసుకుంటుండే. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా వాటా షేర్ అడుగుతారు కాబట్టి కంపల్సరీ ఇది కరెక్ట్ కాదు. మీరు ఇష్టానుసారము మీరు ఆ సినిమాకి ఎంత బడ్జెట్ ఖర్చు పెడుతుండే మనకి తెలియదు. అప్పుడు గతంలో తక్కువ బడ్జెట్లో తీసినప్పుడు కూడా మంచి సినిమాలు వచ్చినాయి, మంచిగా ఉండే. కానీ ఇష్ట క్వాలిటీ పెరిగిందంటే క్వాలిటీ ఏం పెరగలేదు. గదే కెమెరాలు ఉన్నాయి, అప్పుడు గదే కెమెరాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా గదే కెమెరాలు ఉన్నాయి. మీ వ్యక్తిగత స్వలాభాల కోసం మీరు వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకోవాలని చెప్పి ప్రజల్ని మోసం చేసి డబ్బులు సంపాదించుకున్నాడు తప్ప ఇలా క్వాలిటీ బిల్ట్ అనేది ఏం లేదు. సాధారణ రేట్ ఇస్తేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు టికెట్ రేట్ ఎంత తగ్గిస్తే మీకు ట్యాక్స్ కూడా గవర్నమెంట్ అంతే ఇస్తుంది.
మంచి ఇనిషియేటివ్ అన్న అదేది మన కర్ణాటక గవర్నమెంట్ తీసుకున్నది. ఇది కూడా మన స్టేట్లో అంటే ఏపీ కానీ తెలంగాణ కానీ పర్టికులర్గా స్టేట్స్లో అంటే ఎక్కువ బెల్ట్ హిందీ బెల్ట్ ఉంటుంది, దాని తర్వాత మనదే ఉంటుంది కాబట్టి సౌత్ ఖచ్చితంగా ఇట్లా 200కి మించి ఉండొద్దు అనే ఇనిషియేటివ్ మన గవర్నమెంట్ కూడా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది అన్న. ఎందుకంటే అప్పుడు ఎట్లుంటుంది అంటే ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు కూడా వచ్చి ఆ ఫిలిమ్స్ని ఎంజాయ్ చేసి అక్కడ మళ్ళీ ఇంటర్వ్యూలో ఆ పాప్కార్న్స్ 300 400 పెట్టి టికెట్ ప్రైస్ కంటే ఆ పాప్కార్న్స్ ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కొంచెం బాగుంటుంది అనేసి నా ఫీలింగ్ అన్న.
సో మరి టికెట్ ప్రైస్ తగ్గిస్తే ఓటీటీలో చూసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గొచ్చు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమా టికెట్ ఫస్ట్ రోజు 500 700 అదేది మల్టీప్లెక్స్లో కానీ పీవీఆర్లో కానీ 700 అట్లుంటుంది కాబట్టి ఎవరు రారు. 1 వీక్ వరకు అదే ఉంటుంది. 1 వీక్ వరకు ప్రేక్షకులు ఆగలేరు. దాని తర్వాత ఏదో ఒకటి అదేది మూవీ రూల్స్, ఐబొమ్మ అట్లాంటివి ఉంటాయి. ఆ వారంలో తట్టుకోలేక షుగర్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, అట్లా ఆగలేక ఖచ్చితంగా దాన్ని ఓపెన్ చేసుకొని చూస్తారు పైరసీలో. ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్స్ని ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేసేది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా టికెట్ రేట్ తక్కువ ఉంటే ఖచ్చితంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ కొంచెం అదేది దానికి ఉండే వాల్యూ కొంచెం తగ్గిపోయి అందరూ ప్రజలు థియేటర్కి వచ్చే బాట పడతారు.
సో మరి చాలా మంది ఏమంటున్నారంటే ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గిస్తే మూవీ క్వాలిటీ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు, మీరేమంటారు?
ఉండదన్న. అన్న మూవీ క్వాలిటీ ఇప్పుడు ఎట్లా నేనేం చెప్పాలంటే ఇప్పుడు మూవీ క్వాలిటీ ఉంటేనే ఆ మూవీ ఎక్కువ రోజులు ఆడుతుంది. ఇంకోటి ఏదైనా సరే ప్రేక్షకులు ఏం తక్కువలు కాదు. నువ్వు తక్కువ పెట్టి క్వాలిటీ తక్కువ చేస్తా అంటే నీ ఇటు చేసి 1000 కోట్లు నీకెందుకు కొట్టిస్తారు? కొట్టారు కదన్న. పర్ఫెక్ట్గా సినిమా ఉంటే ప్రేక్షకులకు నచ్చితే అది చిన్న సినిమా అయినా కానీ పెద్ద సినిమా అయినా కానీ ఖచ్చితంగా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
సినిమా క్వాలిటీ కోసం వాళ్ళు బడ్జెట్ అంత పెడుతున్నారా లేకపోతే హీరోలకు డైరెక్టర్లకు అట్లా పెడుతున్నారా అంటే ఏం చెప్తారు మీరు?
సినిమా క్వాలిటీ కోసమే ఉన్నారన్న ఇప్పుడు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇప్పుడు రామాయణ్ టీజర్ రిలీజ్ అయింది మనం చూసుకుంటే రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్, ఎట్లుందన్న క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేసింది? అందుకనేసి నాకు తెలిసినంత వరకు అయితే క్వాలిటీ మీదనే ఫోకస్ ఎక్కువ పెట్టి సినిమా అవుట్పుట్ ప్రజలకు మంచి చేయాలనుకొని అనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ మీదనే ఉంటుంది అన్న.
అంటే హీరోలకు వందల కోట్లు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఎందుకు సరే నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు టికెట్ ప్రైజెస్ ఎక్కువ పెట్టిండ్రు, పోయే వాళ్ళకి అదే చెప్పినా కదా షుగర్ ఉండే వాళ్ళు ఆగుకోలేక పోతున్నారు, పోయే వాళ్ళు పోతారు.
హీరోలకి డైరెక్టర్.
అది ఏంది ప్రాఫిట్స్లో షేర్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రెమ్యునరేషన్ అడగడంలో వాళ్ళు కూడా ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది కదా, తప్పేం లేదన్న.
నా పేరు వచ్చి త్రినాథరావు అండి.
అంటే 200 అన్నటువంటిది ఏంటంటే రీజనబుల్ ప్రైసే కానీ మనకి ఇప్పుడు సినిమా హీరోల తాలూకా రెమ్యునరేషన్ పెరిగిపోయింది, డైరెక్టర్ తాలూకా రెమ్యునరేషన్ పెరిగిపోయింది. అలాగే థియేటర్లు కూడా ఏంటంటే మనకి ఏసీ థియేటర్స్ కింద ఇవన్నీ కూడా ఏంటంటే మారాయి మీకు. అందువల్ల అంటే పూర్వం ఏంటంటే ఒక సినిమా తీయాలంటే 5 కోట్లతోనే 10 కోట్లతోనే తీసేవారు. ఇప్పుడు ఈవేళ ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు సినిమా తీస్తున్నారంటే ఆ ₹200 పెట్టి టికెట్ తీసుకుని వెళ్ళారనుకోండి, ఆ సినిమాకి ఏంటంటే మా లాస్ వస్తుంది తప్ప కానీ లాభం అంటే ఏముండదు మీకు. ఆ విధంగా పెట్టడం అన్నది అంటే సినిమా పరిశ్రమకు చాలా నష్టం జరుగుతుంది అనమాట మీకు. 200 అన్నది ఏముంది నార్మల్ కింద ఉంటుంది మీకు. ఇప్పుడు అంతా ఏంటంటే మనకి పెద్ద పెద్ద థియేటర్స్ వచ్చాయి మీకు. మరి ఆ థియేటర్లో ఏంటంటే ఇప్పుడు 500, 1000 రూపాయలు, ₹1500 టికెట్స్ పెట్టినటువంటిది మరి కిందకు వస్తే ఏమవుతుంది? అప్పుడు సినిమా థియేటర్లు అన్నీ మూసేసుకొని ఈ షాపింగ్ మాల్ కిందనో కళ్యాణ మండపం కింద మారిపోతే తప్ప కానీ కొత్తగా థియేటర్లు కట్టడానికి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరో ఉండరు మీకు. ఆ ప్రయోగం ఏంటంటే మన స్టేట్లో చేయడం అన్నది తప్పు. ఇక్కడే కాదు, ఇండియాలో ఎక్కడ చేసినా కూడా ఇప్పుడు వర్కౌట్ కాదు అది. సినిమా పరిశ్రమకే కాకుండా ఈ ఎంటర్టైన్మెంట్ చూసేటువంటి వాళ్ళకి కూడా ఏంటంటే వచ్చేటువంటి సినిమాలు కూడా మనకు బాగా తగ్గిపోతాయి మీకు.
అంటే ఇప్పుడు అంత బడ్జెట్ వల్ల 300 కోట్లు, 400 కోట్లు హీరోకి ఇస్తుంటే అక్కడ బాగుపడేది హీరోలు, డైరెక్టర్లు బాగుపడుతున్నారా? జూనియర్ ఆర్టిస్టులకి ఏమైనా ఉంటుందా అందులో బెనిఫిట్ అసలు?
అంతే అండి. ఎప్పుడు కూడా ఏంటంటే టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళకే ఉంటారు తప్ప కానీ కార్మికులు కార్మికులుగానే ఉంటారు మీకు. డైరెక్టర్ అవ్వచ్చు, లేదంటే మనకి హీరో అవ్వచ్చు, సంగీత దర్శకులు ఎవరైతే ఆ సినిమాకి ముఖ్యులు అనుకుంటారో మొత్తం మీద ఒక 10 మంది లోపు ఉంటారు. వాళ్ళకే మనకి ఇది ప్రాఫిటబుల్గా ఉంటుంది తప్ప కానీ ఉన్న వాళ్ళు ఏంటంటే జీవనోపాధి కంటిన్యూ అయినా తప్ప కానీ వాళ్ళు పెద్ద ప్రాఫిటబుల్ అయితే ఏమి ఉండదండి మీకు.
అంటే మరి ఇప్పుడు ఒక normal person, middle class person cinema చూడాలంటే మినిమం 5,000 పెట్టుకొని వెళ్ళాలి, ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే. మరి ఆయన నెల శాలరీ 15,000 ఉంటుంది గట్టిగా చూసుకుంటే. మరి అలాంటి వాళ్ళు సినిమాకి వెళ్ళడం ఎలా ఇంత ఇంత ప్రైస్లు ఉంటే?
అదే ఇప్పుడు అందు గురించే కదండి అందరూ ఏంటంటే సినిమాలకు వెళ్ళడం మానేసి ఒక నెల రోజులు పోయిన తర్వాత ఓటీటీలో కూడా చూస్తున్నారు మీకు. ఇప్పుడు పబ్లిక్ కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ ప్రతిదీ వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు ఏదైనా సినిమా వచ్చేసింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు మీకు? పైరసీ తీసి వాళ్ళు ఏంటంటే బయట పెట్టేస్తారు. ఏందో ఒక 100 రూపాయలకు 200లకు పెట్టి కొనేసుకుంటే సినిమా అంతా చూస్తున్నారు. ఇప్పుడు టికెట్స్ పెట్టడం వల్ల మీకు ఇవన్నీ పైరసీలు గట్రా ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. అందరికీ రీజనబుల్గా ఉన్నటువంటి ప్రైస్ పెడితే ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలంటే థియేటర్కి వచ్చి చూడాలిరా అన్నట్టుగా ఉండాలి మీకు. ఇప్పుడు 1500 పెట్టేది 500 పెట్టండి, రానా చూస్తారు. మరి 1500 పెడితే 1500 అలా 2000 చేశారనుకోండి, ఎవరు వస్తారు? రారు కదా మీకు.
అదే.